అస్సలాము అలైకుం, అందరికీ నమస్కారం. మీరు చూస్తున్న TD news KNR.
Karimnagar, Adilabad, Nizamabad, Medak పట్టభద్రుల ఎమ్మెల్సీ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి ఆల్ఫోర్స్ డాక్టర్ వి నరేందర్ రెడ్డి గారికి మద్దతును ప్రకటించిన దళిత సంఘాలు, బహుజన సంఘాల నేతలు. ఈ మేరకు మద్దతు తెలిపేందుకు ఫిబ్రవరి 16, 2025 రోజున కాంగ్రెస్ ఎమ్మెల్సీ అభ్యర్థి డాక్టర్ వి నరేందర్ రెడ్డి గారి కరీంనగర్లో గల క్యాంపు కార్యాలయానికి దళిత సంఘాల, బహుజన సంఘాల రాష్ట్ర నాయకులు తరలిరావడం జరిగింది. ఎన్నికలు సమీపిస్తున్నందున కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్సీ అభ్యర్థి డాక్టర్ వి నరేందర్ రెడ్డి గారు అందుబాటులో లేనందున క్యాంపు కార్యాలయ ఇన్ఛార్జ్ నవీన్ రెడ్డి గారిని కలుసుకుని విషయాన్ని విశదీకరించి కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్సీ అభ్యర్థి డాక్టర్ వి నరేందర్ రెడ్డి గారికి మద్దతును ప్రకటిస్తున్నట్టుగా తెలిపారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర బహుజన సంఘాల వ్యవస్థాపక అధ్యక్షులు మారంపల్లి లక్ష్మీనారాయణ గారు, రాష్ట్ర జనరల్ సెక్రటరీ మిసాల ధనరాజ్ గారు, వర్కింగ్ ప్రెసిడెంట్ బత్తుల శంకరన్న గారు, ఉద్యమకారుల ఫోరం నాయకులు ఐలయ్య గారు, రాయేశం గారు, ఎస్సీ ఎస్టీ ఉపాధ్యాయ సంఘం రాష్ట్ర అధ్యక్షులు అంజన్న గారు, నాయకులు అశోకన్న గారు, శంకరన్న గారు, జిల్లా కాంగ్రెస్ ఎస్సీ సెల్ కార్యదర్శి లక్ష్మణ్ గారు తదితర నాయకులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా రాష్ట్ర బహుజన సంఘాల అధ్యక్షులు మారంపల్లి లక్ష్మీనారాయణ గారు మాట్లాడుతూ, ఆల్ఫోర్స్ విద్యా సంస్థల అధినేత, గొప్ప విద్యావేత్త అయిన కరీంనగర్, నిజామాబాద్, ఆదిలాబాద్, మెదక్ పట్టభద్రుల ఎమ్మెల్సీ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి ఆల్ఫోర్స్ డాక్టర్ వి నరేందర్ రెడ్డి గారు ఎన్నో ఒడిదొడుకులను అధిగమించి ఆంధ్ర విద్యా సంస్థలకు ధీటుగా తెలంగాణలో ఆల్ఫోర్స్ విద్యా సంస్థలను స్థాపించి తెలంగాణ విద్యార్థిని విద్యార్థులకు ఉన్నత విద్యను చేరువ చేశారని, వేల మందికి ఉపాధి కల్పించారని అన్నారు.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. ఈనాడు పట్టభద్రుల ఎమ్మెల్సీగా పోటీ చేస్తున్నటువంటి ఆల్ఫోర్స్ విద్యా సంస్థల చైర్మన్ నరేందర్ రెడ్డి గారికి మద్దతుగా బహుజన సంఘాల సమాఖ్య రాష్ట్ర అధ్యక్షునిగా మారంపల్లి లక్ష్మీనారాయణ మరియు స్టేట్ జనరల్ సెక్రటరీగా మీసాల ధనరాజు గారు మరియు వర్కింగ్ ప్రెసిడెంట్గా మరి బత్తుల శంకరన్న గారు మరియు ఉద్యమకారుల నాయకులు ఉద్యోగుల ఫోరం ఐలయ్య గారు, రాజేష్ గారు, మరి నాతోని ఎస్సీ ఎస్టీ ఉపాధ్యాయ సంఘం స్టేట్ ప్రెసిడెంట్ అంజన్న గారు, మరి అశోకన్న గారు, శంకరన్న గారు, వీరందరూ కలిసి మరి ఈనాడు పట్టభద్రులుగా ఎమ్మెల్సీగా పోటీ చేస్తున్నటువంటి నరేందర్ రెడ్డి గారికి మద్దతు ప్రకటిస్తున్నాము. మరి వారెంతో విద్యా సంస్థలు, వారు మాకు తెలిసి 200 అంటే చిన్న అక్కడ ఉన్న చిన్న ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ పిల్లలందరికీ కూడా మరి ఆనాడు మ్యాథమెటిక్స్ బోధించినటువంటి ఒక సేవానిరతి కలిగినటువంటి ఒక మంచి ఉపాధ్యాయునిగా మరియు ఎంతోమంది విద్యార్థులను ఉన్నతులుగా తీర్చిదిద్దినటువంటి మహోన్నతమైన వ్యక్తిగా ఈ కరీంనగర్ జిల్లాలో మరి ఉమ్మడి ఆదిలాబాద్, మరి ఉమ్మడి కరీంనగర్, ఉమ్మడి నిజామాబాద్ డిస్టిక్లలో అనేక విద్యా సంస్థల ద్వారా మరి విద్యను అందించడం జరుగుతుంది. తద్వారా పిల్లలు మరి ఈనాడు డాక్టర్లుగా, ఇంజనీర్లుగా, మరి ఒక వకీళ్ళుగా, అడ్వకేట్స్గా కూడా మరి ఎంతో చదువుకొని ఈ తెలంగాణ జిల్లాలో అప్పుడున్న ఒక 20 ఏళ్ళ కిందట చూస్తే మరి విద్యా వ్యవస్థ కరీంనగర్లో లేకుండే. ఆనాడు హైదరాబాద్ కానీ వరంగల్ కానీ ఆ జిల్లాలోనే చదువు ఉండేది. ఎప్పుడైతే ఈ కరీంనగర్ జిల్లాలో మరి నరేందర్ రెడ్డి గారు ఈ విద్యా విధానం ఎప్పుడైతే స్టార్ట్ చేసిండో ఆనాటి నుంచి ఉమ్మడి కరీంనగర్ కానీ, ఉమ్మడి నిజామాబాద్ కానీ, ఉమ్మడి మెదక్ కానీ ఈ జిల్లాల్లో చదువు ప్రాధాన్యత మరి చదువుకోవడం అనేది ఎక్కువ అభివృద్ధి చెందింది. కనుక ఈనాడు ప్రజలందరూ గమనించాలి. ఇవాళ మరి కాంగ్రెస్ పార్టీ బలపరిచినటువంటి అభ్యర్థిగా మరి గౌరవనీయులు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మరి ఎంతో ఆలోచనతో ఒక మంచి వ్యక్తికి, ఒక సేవా భావం కలిగినటువంటి వ్యక్తికి ఇస్తే మరి గెలుస్తుందనే ఉద్దేశం కొద్దీ ఇవాళ పార్టీ ఇక్కడ ఉన్నటువంటి మా గౌరవులు మరి పొన్నం ప్రభాకర్ అన్న గారు, మరి గౌరవ IT శాఖ మాత్యులు శ్రీధర్ బాబు సార్ గారు, వీరందరూ కూడా మరి అందరు కలిసికట్టుగా వీరి యొక్క గెలుపుకు మరి కృషి చేస్తున్నారు. ఈనాడు అందరం ఆలోచన చేయాలి. ఎంతోమంది వస్తున్నారు, కానీ వారిని నమ్మకుండా మరి ఈనాడు ఆల్ఫోర్స్ నరేందర్ రెడ్డి గారికే మొదటి ప్రాధాన్యతగా ఓటేసి గెలిపించాలని కోరుకుంటున్నాను.
రెండో నెంబర్ మీద ఒకటి
ఈనాడు మరి వేరే పార్టీ అంటే వేరే నేషనల్ పార్టీ అయినటువంటి మన భారతీయ జనతా పార్టీ నుంచి వస్తున్నారు. వాళ్ళు స్థానికులు కాదు. సారు స్థానికంగా ఉండే వ్యక్తి, స్థానికంగా మనకు అందుబాటులో ఉండి మనకు సేవలు అందించడానికి ముందుకు వచ్చింది కనుక ఇప్పుడు వేరే వాళ్ళు కూడా ఇక్కడ స్థానికులు కాని వాళ్ళు కూడా వచ్చి పోటీ చేయడానికి ఉన్నారు. వారిని కాకుండా సీరియల్ నంబర్ అయినటువంటి దాని మీద మొదటి ప్రాధాన్యతగా ఓటు వేయాల్సిందిగా మరి ఓటు మహాశయులందరినీ కూడా అభ్యర్థిస్తున్నా.
2. మీ పేరు చెప్పండి.
మారంపల్లి లక్ష్మీనారాయణ, బహుజన సంఘాల సమాఖ్య రాష్ట్ర అధ్యక్షుడు. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై.
ధర్మానికి దారి చూపె చెయ్యి, నిరుపేదల కంటి పాపవయ్యి, ఆకలి తీర్చిన అమ్మవయ్యి, త్యాగాల కాంగ్రెస్ సైన్యానివో, మా గుడిసె బతుకుల దీపానివో, కష్టాలు తీర్చిన ధైర్యానివో, మట్టి బిడ్డల పేగు బంధానివో, నమ్మిన జెండను విడువనోడు, మూడు రంగుల జెండ దండు.
మరిన్ని వార్తలు, వార్తా కథనాల కోసం సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. అస్సలాము అలైకుం, నమస్కారం, ధన్యవాదాలు.